హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో మనము కుక్కుట శాస్త్రంలోని 17 జూలై 2025 గురువారం రోజున గెలిచే రంగుల గురించి, అలాగే జాము, దిక్కు, నక్షత్రం గురించి కూడా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మొదటి జాము 6 గంటల నుండి 8 గంటల 24 నిమిషాల వరకు డేగ పింగళి విజయం. ఇక్కడ గెలిచే రంగులు చూద్దాం. గెలిచే రంగులు డేగ పింగళి, శుద్ధ డేగలు, కోడి డేగలు, కోడి రసంగులు, సేతువాలు, ఎర్ర కక్కరలు. ఇక ఓడిపోయే రంగులు చూద్దాం. కోడి కాకి, నెమలి అబ్రసు, కాకి అబ్రసు, శుద్ధ కాకి, కాకులు, గట్టి కాకి.
ఇక చివరిది కోడి కాకి నెమలి. రెండవ జాము 8 గంటల 24 నిమిషాల నుండి.